చూసారండి, దౌర్జన్యం చేస్తుంది అమ్మాయి.
నేనేం చేయలే, హెల్ప్ చేయడానికి వచ్చాను. ఇప్పుడు కూడా రెండు ఉల్లిపాయలు వెల్లుల్లిపాయల కోసం,
రెండు రెండు తీసిందండి, రెండు పాయలు.
రెండిట్ల కోసం నన్ను రమ్మంది.
చూసారా చెమటలు ఎలా కారిపోతున్నాయో మా పాపకి కష్టం.
కష్టజీవి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Rama and Revathi Daily Diaries. ఇప్పుడైతే నేను టమాటా వెల్లుల్లిపాయలు పచ్చడి అయితే చేస్తున్నానండి. నేను అది ఎలా చేస్తా చెయ్యాలో ఇప్పుడైతే చూసేయండి. ఇప్పుడైతే టమాటాలు వాటర్లో వేసి కడిగేసుకుందారు మనం. ఇప్పుడైతే కడిగేసుకున్నాం టమాటాలు. ఇప్పుడైతే టమాటాలు కట్ చేసుకుందారు మనం. ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా పొట్టంతా తీసేసుకోవాలి. కొంచెం టైం పడుతుందండి ఇది. ఇది ఇలా తీసుకోవాలి.
తొక్కలు కూడా
తొక్కలు కూడా తీసేసుకోవాలమ్మా. ఇలా పై పొట్టు కూడా ఇలా తీసేసుకోవాలండి. మొత్తం అన్నీ తీసేసుకొని చూపిస్తాను మీకు. హెల్ప్ చేస్తావమ్మా రేవతి నువ్వు కూడా. దా చూసారండి, దౌర్జన్యం చేస్తుంది అమ్మాయి.
నేనేం చేయలే, హెల్ప్ చేయడానికి వచ్చాను. ఇంట్లో పని అంతా నేనే చేస్తాను
అవును అవునండి, పాపం మా పాపే చేస్తుంది ఇంట్లో పని అంతా.
మొత్తం. ఇప్పుడు కూడా నన్ను ఇప్పుడు కూడా రెండు ఉల్లిపాయలు వెల్లుల్లిపాయల కోసం,
రెండు రెండు తీసిందండి, రెండు పాయలు.
రెండిట్ల కోసం నన్ను రమ్మంది.
చూసారా చెమటలు ఎలా కారిపోతున్నాయో మా పాపకి కష్టం అది.
కష్టజీవి. ఏం చేస్తాం,
ఇది కొంచెం ఇలా తీయడం కష్టమే కానీ మనం ఇలా తీసి,
నాలా గోర్లు లేని వాళ్ళకైతే ఇంకా కష్టం.
నిజమండి. అసలు నా నేనైతే గోర్లు పెంచుకు పెంచుతాను కానీ పోతాయి. మా పాప అయితే అది కూడా కొరికి పాడేస్తుంది. చిన్నప్పటి నుంచి అంతే అది. చూసారా ఏది ఏది ఇదిగో చూసారా చూసారా ఒక్క గోరు కూడా లేదు.
గోర్లు గోర్లు ఉండవు. ఓకే, ఉండదు, మంచిది కాదు, పెంచుకోకండి.
మా పాపకి నీళ్ళ పాలసీ అన్నా అస్సలు ఇష్టం ఉండదు. ఎక్కువ గోరంటాకు. చూసారా చెమటలు ఎలా పట్టేస్తున్నాయో కిచెన్లో. గోరంటాకు అంటే చాలా ఇష్టం. మనం రోలు ఉంటే రో అదే రాయి రుబ్రాయిలోనైనా దంచేసుకోవచ్చు ఇవి. నేనైతే ఇలాగా మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నాను.
చూసారు కదా, వెల్లుల్లిపాయలు అయితే ఇలాగ ఓన్గా పేస్ట్ పేస్ట్ అంటే పేస్ట్ కాదు, చెక్క ముక్క ఇలా చేసుకోవాలి. మనం దంచుకుంటే ఇంకా బాగా వస్తుంది. నేనైతే మిక్సీలో గిన్నెలు వేసాను. ఇప్పుడు టమాటాలు కూడా అలాగే కచ్చబిచ్చగా ఒక్క రౌండ్ తిప్పేసి ఆపేసుకుంటే సరిపోద్ది. చూసారు కదా, బాగా వచ్చింది. ఇలాగ వస్తే సరిపోద్ది. ఒక్క రౌండ్, మరీ ఎక్కువ తిప్పితే పేస్ట్ అయిపోద్ది. ఓకే, ఇలాగ ఆయిల్ వేసుకుంటున్నానండి. నాలుగు వేసుకున్నానండి ఇది. దీంతో ఆయిల్, జీలకర్ర, సాయమినపప్పు, అలాగే పచ్చిశనగపప్పు, కరివేపాకు, మెంతులు వేసుకోవడం మర్చిపోయాను ఫస్ట్. ఇప్పుడు మెంతులు కొంచెం వేసుకోవాలి, వేసేసుకుంటున్నాను. ఇది కొంచెం వేయించుకోవాలండి. ఈ గార్లిక్ అయితే వేగుతుంటే ఎంత మంచి స్మెల్ వస్తుందండి, చాలా మంచిది ఇది గార్లిక్. హెల్త్కి అయితే చాలా మంచిది, గుండెకి కూడా. ఇప్పుడైతే పసుపు వేసుకుందారండి. గార్లిక్ చూసారు కదా వేగింది, చాలా మంచి వాసన అయితే వస్తుంది. ఇప్పుడైతే టమాటా కూడా వేసేసుకుందారు. ఇప్పుడైతే కిచెన్లోనంటే ఎలా ఉందంటే చెమటలు అయితే చూసారు కదా, చాలా కారిపోతున్నాయి. మా పాప అయితే బయటికి వెళ్ళి ఐస్ క్రీమ్ బండి వస్తుంటే ఆల్రెడీ దానికి నేను టా గార్లిక్ టమాటా pachadi చేస్తున్నాను అని చెప్పాను. అయితే నాకు ఆకలేసేస్తుంది ఆకలేసేస్తుంది అంటుంది. ఇది అంత బాగుంటుంది ఈ pachadi, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఐస్ క్రీమ్ అయితే తీసుకొచ్చింది, చాకోబార్. ఇప్పుడు ఇది తిని కూల్ కూల్గా సిల్ అవుతూ pachadi అయితే చేయాలంట. వేడిగా ఉంది, ఇది తింటుంటే కూల్గా ఉంది. ఇప్పుడైతే కారం వేసుకుంటున్నాను నేను ఒక స్పూన్. మనకి కారం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇప్పుడు నేను వేసిన కారం కూర కారం అండి. ఇప్పుడైతే సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను నేను. టేస్ట్కి మనకి ఉప్పు ఎంత కావాలో అంత, కొందరు ఎక్కువ కొందరు తక్కువ తింటారు. చూసారు కదా, అయిపోయిందండి. ఆయిల్ చూసారా, ఆయిల్ అంతా బయటకు వస్తుంది. ఇలా వస్తే అయిపోయినట్టే. ఇప్పుడైతే తీసేసుకుంటారు స్టవ్ ఆఫ్ చేసి.
ఇప్పుడైతే గిన్నెలోకి తీసేసుకుంటున్నాను నేను. టమాటా పచ్చడి అయితే మన రైస్లోకి కానీ, పెసరట్ పెసరట్లోకి కానీ, ఇంకా దోశల్లోకి దేనికైనా మసాలా దోశల్లోకి బాగుంటుందండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. మనం దోశ వేసుకున్నప్పుడు ఇది పైన కూడా మసాలా దోశలో కూడా వేసుకోవచ్చు. నేనైతే లంచ్లోకి గార్లిక్ టమాటా పచ్చడి చేశాను. అలాగే వంకాయ మామిడికాయ వంకాయ మామిడికాయ కర్రీ అయితే చేశానండి. చాలా వేడిగా ఉందన్న, టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో. రేవతి అయితే కొత్తగా చేయమని చెయ్యమ్మా అనేసి అంది. కొత్తగా అంటే ఏదైనా ట్రై చేయండి, ఇలా ట్రై చేస్తాను నేను. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. చాలా బాగుంది, సూపర్, ఎంత బాగుందో. ఈ వెల్లుల్లి గార్లిక్ మంచిగా దాని ఫ్లేవర్ కూడా తెలుస్తుంది. హెల్త్కి కూడా చాలా మంచిది గార్లిక్. చాలా అంటే చాలా బాగుంది, సూపర్.
బాగుంది,
ఎలా ఉంది? బాగుందా? చాలా బాగుంది కదా, బాగుంది.
బాగుంది. గార్లిక్ టేస్ట్ కూడా బాగుంది.
నేను పచ్చడితోనే తినేసేలా ఉన్నాను అన్నం అంతా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది గార్లిక్ టమాటా పచ్చడి. అలాగే వంకాయ మామిడికాయ కూడా చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. మన వీడియోస్ కొద్దిగానే మీకు ఉపయోగపడతాయి అనుకుంటే లైక్.
లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.
ఆపే.